లోహం రూపంలో బంగారం కొనుగోలు చేసేవారిని దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన సార్వభౌమ పసిడి బాండ్లు మదుపర్లకు కనక వర్షం కురిపిస్తున్నాయి. ఎనిమిదేళ్ల కాల వ్యవధితో జారీ చేసిన ఈ బాండ్లలో పెట్టుబడి పెట్టిన వారికి తాజాగా మూడు వందల పదహారు శాతం ప్రతిఫలం లభించింది. గ్రాముకు తొమ్మిది వేల నూట ఇరవై ఒకటి రూపాయల చొప్పున లాభం వచ్చింది. ఇటీవల బంగారం ధర అమాంతం పెరిగిన వేళ అప్పట్లో ఈ బాండ్లలో పెట్టుబడి పెట్టిన వారికి భారీ స్థాయిలో ప్రతిఫలం లభిస్తుంది. రెండు వేల పదిహేడు నవంబర్ ఆరున జారీ చేసిన పసిడి బాండ్లు సంబంధించి గ్రాము పసిడి ధర అప్పట్లో రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదుగా నిర్ణయించారు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన వారికి మరో యాభై రూపాయల డిస్కౌంట్ కూడా ఇచ్చారు. ఈ బాండ్ల కాల పరిమితి ఎనిమిదేళ్లు పూర్తి కావడంతో తాజాగా మెచ్యూరిటీకి వచ్చాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది స్వచ్ఛత కలిగిన బంగారం గ్రాము ధరను పన్నెండు వేల అరవై ఆరు రూపాయలుగా ఆర్బీఐ నిర్ణయించింది. ఈ మొత్తం నుంచి కొనుగోలు ధరను మినహాయిస్తే ఒక్కో గ్రాముపై తొమ్మిది వేల నూట ఇరవై ఒకటి రూపాయల ప్రతిఫలం వచ్చింది. దీన్ని శాతాల్లో లెక్కిస్తే మూడు వందల పదహారు శాతం అవుతుంది. దీనికి ఏటా చెల్లించే రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ అదనం. దేశంలో భౌతిక బంగారం కొనుగోళ్లను తగ్గించాలన్న ఉద్దేశంతో రెండు వేల పదిహేను నవంబర్లో ఆర్బీఐ ఈ పథకం తీసుకొచ్చింది. వీటి కాలపరిమితి ఎనిమిదేళ్లు. గ్రాము ధర నిర్ణయించేందుకు రిడెంప్షన్కు ముందు వారం చివరి మూడు రోజుల India Bullion and Jewellers Association Limited నిర్ణయించిన సగటు ధరను పరిగణలోకి తీసుకుంటారు. అలా గ్రాము ధరను పన్నెండు వేల అరవై ఆరుగా నిర్ణయించారు. ఈ బాండ్లపై వచ్చిన ప్రతిఫలానికి ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించక్కర్లేదు.